హలో అండి, ఈరోజు మా Kashmir trip లో భాగంగా శ్రీనగర్లో ఉన్న శంకరాచార్య మందిరానికి వెళ్తున్నాం అన్నమాట. దారిలో ఉన్నాము. సో శ్రీనగర్లో శంకరాచార్య ఆలయం, దీన్నే జ్యేష్ఠేశ్వర ఆలయం అని కూడా అంటారనమాట. సో ఇది మనకు వచ్చేసి శ్రీనగర్ నగరంలో కాశ్మీర్లో ఉంది అనమాట. కాశ్మీరీ హిందువులు ఈ ఆలయాన్ని ఆదిశంకరుడు స్వయంగా సందర్శించారని బలంగా నమ్ముతారంట. అప్పుడు మరియు అప్పటి నుండి ఆయనతో సంబంధం కలిగి ఉన్నారు అని కూడా చెప్తారనమాట. సో ఈ విధంగా ఆలయం మరియు ఈ కొండకు శంకరాచార్య అనే పేరు వచ్చింది. అంతేకాకుండా ఆదిశంకరాచార్యులు వారు సౌందర్యలహరి అనే సాహిత్యాన్ని కూడా ఇక్కడే రచించారని కూడా నమ్ముతారు.
ఆదిశంకరాచార్యుల వారి టెంపుల్కి ఇదే దారనమాట. అయితే మమ్మల్ని క్యాబ్ డ్రైవర్ వెనకే దింపేశాడు. అక్కడ నుంచి కాలినడక నడుచుకుంటూ వస్తున్నాం. ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట, వెహికల్ వెళ్ళడానికి కూడా దారి లేదు. సైడ్ అంతా పార్కింగ్ చేసింది. మాకు చాలామంది ఎదురవుతూ ఉన్నారు. మేము ఎదురుగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ నుంచి 10 minutes పట్టిద్దని చెప్పారు మాకు డ్రైవరు. వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి పైన్ ట్రీస్ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆటోస్ కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే కిందకి డ్రాప్ చేయడానికే అనుకుంటాను, పైకి ఎవరు వెళ్తున్నట్లేరు. పైకి ఎక్కుతున్నాం కదా, ఘాట్ రోడ్ కదా, కొంచెం ఆయాసంలాగా అనిపిస్తూ రొప్పొచ్చేస్తుంది అనమాట. మాట కూడా కొంచెం కష్టంగా వస్తుంది. ఇది బాగా ఘాట్ రోడ్ కాబట్టి పైకి ఎక్కుతున్నాం కాబట్టి ఈ ప్లేస్ అంతా చల్లగా అనిపిస్తుంది. ఇప్పటివరకు కింద బాగా టెంపరేచర్ అనిపించింది. సిఆర్పిఎఫ్ వాళ్ళ అచీవ్మెంట్స్ చూపించేలాగా అక్కడ ఒక గ్లోరీస్ ఆఫ్ సిఆర్పిఎఫ్ అని చెప్పేసి ఒక బోర్డు లాగా కట్అవుట్ పెట్టుంది. అక్కడ నుంచి వెళ్తూ ఉంటే మిలిటరీ వాళ్ళు చాలామంది గుంపు కూడి ఉన్నారనమాట. అక్కడ ఏమైందా అని వెళ్ళి చూస్తే అక్కడ అందరూ ఫొటోస్ దిగుతున్నారు. రీసెంట్గా మన స్వామి శివానందజీ అనే ఆయన 129 సంవత్సరాల యోగా గురువుగా రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు అందుకున్నారు కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఆయన్ని చూడడం కూడా జరిగిందనమాట. ఇంకా మేము అక్కడ నుంచి టెంపుల్కి స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. స్టెప్స్ వచ్చేసి సుమారుగా 240 మెట్ల వరకు ఉన్నాయి. అయితే అవి పెద్దగా హైట్ లేకపోవడం వల్ల, కొంచెం హైట్ తక్కువ ఉండడం వల్ల ఎక్కడం అంత కష్టంగా అనిపించలేదు. మధ్య మధ్యలో రెస్ట్ తీసుకోవడానికి వీలుగా సైడ్ వాల్ ఒకటి ఉంది కదా, అక్కడ కూర్చుంటూ నెమ్మదిగా ఎక్కుకుంటూ వెళ్ళామన్నమాట. పెద్ద టైం అయితే పట్టలేదు. చిన్న చిన్నగా ఎక్కుకుంటూ వెళ్తే అలుపు కూడా తెలియలేదు మాకు.
మొత్తానికి టెంపుల్ వరకు అయితే వచ్చేసామన్నమాట. దారిలో మధ్యలో ఒక గంట ఉంది. ఆ గంటను కొట్టుకుంటూ ముందుకు వెళ్ళాము. అక్కడ చూస్తే చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. సో ఇది కనిపిస్తుంది కదా, అదే గుడి. మీకు అందులో శివుడి లింగం ఉంటుందన్నమాట. దీని పక్కనే ఉన్నటువంటి బిల్డింగ్లో వచ్చేసి ఆదిశంకరాచార్యుల వారు తపస్సు చేసుకున్నటువంటి స్థలం, గుడిలాగా ఉంటుందన్నమాట. ఆయన ఫోటో పెట్టేసి అందులో కూడా శివలింగం ఉంటుంది. సో ఈ లైన్ చూస్తున్నారు కదా, ఎంత పెద్ద క్యూ ఉందో. సో ఇక్కడ నుంచి మేము దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. ఈ కొండ మీద నుంచి చూస్తుంటే, కొండ I mean అంటే ఈ పర్వతం మీద నుంచి చూస్తే మనకి శ్రీనగర్ మొత్తం కనిపిస్తున్నట్టు ఉంది వ్యూ. అండ్ కొండలు కూడా ఆకాశాన్ని అంటుకుంటున్నట్టు ఉన్నాయి కదా. మేఘాలు కమ్ముకొని ఉన్నాయన్నమాట. వర్షం వచ్చేలాగా ఉంది. యాక్చువల్గా చిన్న చిన్న చినుకులు కూడా పడుతూ ఉన్నాయి. మేము వర్షంలో తడిచిపోతామేమో అనిపించింది. బట్ కానీ ఆ దేవుడి దయ వల్ల మాకు దర్శనం కూడా చాలా త్వరగానే జరిగింది. ఇంకా దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇంకా లోపలికి మనకి ఫొటోస్, వీడియోస్ ఎలో లేదనమాట ఫోను. సో ఈ ద్వారం వరకే నేను వీడియో తీయగలిగాను. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మేము దర్శనం చేసుకొని వెనక పక్కగా క్యూ ఉందన్నమాట. మళ్ళీ అటువైపు నుంచి మేము ఇంకా తిరిగి వచ్చేసి అక్కడ ఆదిశంకరాచార్యుల వారు తపస్సు చేసుకున్నటువంటి స్థలానికి వెళ్ళాము. సో ఇక్కడ మళ్ళీ కొంచెం లోపలికి వచ్చిన తర్వాత కూడా చాలా క్యూ ఉండింది. ఆ మధ్యలో నేను కాశ్మీర్ వ్యూ కూడా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి కాశ్మీర్ వ్యూని చూపిస్తూ మీకు వీడియో కూడా తీశాను నేను. సో ఇక్కడ వచ్చేసి శివలింగం దాదాపుగా 4 అడుగుల వరకు ఉంది. మనకి లోపలికి వెళ్ళి టచ్ చేసి దర్శనం చేసుకునే అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. అక్కడ పటిక బెల్లం ప్రసాదంగా పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఆదిశంకరాచార్యులు వారి తపస్సు చేసుకున్నటువంటి ఆలయం అన్నమాట. అది చిన్న రూమ్ లాగా ఉంది. లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. ఇంకా అక్కడ మేము కొన్ని ఫొటోస్ దిగేసి అలా వ్యూని ఎంజాయ్ చేసాము. ఇంకా అక్కడ నుంచి మేము రిటర్న్ వచ్చేసి మళ్ళీ ఇంకా కిందకు కూడా వెళ్ళిపోయామన్నమాట అలా దర్శనం చేసుకుని. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది వచ్చేసి ఆదిశంకరాచార్యుల వారు తపస్సు చేసుకున్నటువంటి స్థలం అన్నమాట లోపల. సో ఇక్కడ ఆయన ఫోటో ఒకటి ఉన్నింది, దాంతోపాటు నాగేంద్ర స్వామి వారి పాడగ కూడా ఉంది. అక్కడ మనం వెళ్ళి టచ్ చేసుకొని దండం పెట్టుకునే అవకాశం కూడా ఉందన్నమాట. సో మేము అలా దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ స్టెప్స్ దిగేసేసి వెళ్ళి మా క్యాబ్ డ్రైవర్ ఎక్కడ ఉన్నాడో వెతుక్కొని అంత దూరం నడిచి వెళ్ళి వెతుక్కొని ఇంకా క్యాబ్ ఎక్కేసి నెక్స్ట్ బోట్ హౌస్ దగ్గరికి వెళ్ళి మేము బోట్ హౌస్లో చెక్ ఇన్ చేసుకోవాలన్నమాట. వర్షం వచ్చేలా ఉంది. వీలైనంత త్వరగా ఎక్కడ ఆగకుండా ఫాస్ట్గా వెళ్ళిపోయి ఇంకా మేము బోట్ హౌస్లో చెక్ ఇన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో నెక్స్ట్ వీడియో ఇలాగే చూస్తూ ఉండండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చేసాం కిందకి. సక్సెస్ఫుల్గా మాకు శంకరాచార్యుల వారి దర్శనం జరిగింది. అక్కడ ఉన్నటువంటి శివుని దర్శనం కూడా జరిగింది.